Hi, welcome to EshtaMainaVanta channel. ఇది వచ్చేసి మనకి బ్రౌన్ బ్రెడ్. మీకు ఒక hack and like bread pudding చెప్తాను. పాలు మనము ఇంట్లో పాలు ఎప్పుడైనా మర్చిపోయినా ఇలా చిక్కబడతాయి కదా, అప్పుడు ఏం చేయాలంటే ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు పాలల్లో షుగర్ వేసేసుకొని ఇట్లా క్రీమీ క్రీమీ టెక్చర్ వస్తుంది, అలా పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇది లైక్ ఏమంటారంటే మిల్క్ మేడ్ ఉంటుంది కదా, అది అనుకో అనుకోవచ్చు. దీన్ని మనం బ్రెడ్ పుడ్డింగ్లోకి వాడుకోవచ్చు అనమాట. ఇంట్లో ఎప్పుడన్నా మనం ఇట్లా వేడి చేసి మొత్తం దగ్గరికి అయినప్పుడు ఇది ఈ ట్రిక్ వాడుకోవచ్చు. సో మనం ఒక గ్లాస్ బౌల్ తీసుకొని ఫస్ట్ కొంచెం ఇలా పోసుకోవాలి. బాసుంది అని కూడా అంటారు దీన్ని. మ్యాక్సిమం ఫస్ట్ ఒక లేయర్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ వాడుతున్నాను, కొంచెం హెల్త్లో కొంచెం బెటర్ అనుకోండి. మళ్ళీ దాని మీదనే మళ్ళీ ఇంకొక లేయర్ కూడా పోయాలి. ఇలా ఇంకొక లేయర్ పోసాక మళ్ళీ మళ్ళీ బ్రెడ్ పెట్టేసుకొని మళ్ళీ ఇంకొంచెం ఇంకొక లేయర్ పోసేయాలి. చా అలా ఇంకొక మళ్ళీ వేసాక మీ దగ్గర ఎంత క్వాంటిటీ ఉంటే అన్ని బ్రెడ్స్ వేసుకోండి. ఒకవేళ తక్కువ ఉంటే మాత్రం టూ అలా వేసేసుకోండి. సో ఇలా మొత్తం వేసేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచుకొని మంచి కూల్గా సర్వ్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి, అసలు ఇంకా ఏం అవసరం లేదు. ఇది బెస్ట్ ఆప్షన్ స్వీట్కి. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలా నచ్చిందో చెప్పేసేయండి. Thank you. చూసారా, ఇది మొత్తం ఇట్లా పీల్చుకుంది కదా. పీల్చుకున్నాక మనం మంచిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఇలా కొంచెం ఇలా రసం వేసుకొని చూసారు కదా ఎంత బాగుందో. అండ్ ఒక రెండు మూడు జీడిపప్పు అట్లా వేసేసుకొని జీడిపప్పుతో తిన్నారనుకో సూపర్ టేస్ట్ ఉంటుంది. గెస్ట్లు ఎవరైనా వస్తే మాత్రం మీరు ఈజీగా చేసేసుకోవచ్చు.